హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మార్నింగ్ అయితే చేలో మా నాన్న జొన్న చల్లడానికి ఇప్పటికే లేట్ అయిపోయిందని చెప్పి చల్లడానికి వస్తున్నారు. మేము కూడా వెళ్తున్నాం.
సో చూశారు కదండి, మేమైతే మార్నింగే ఇంకా జొన్నలు, తెల్ల జొన్నలు అయితే నాన్న గేదెలకి పచ్చిగడ్డి కోసం, అది కూడా సమ్మర్లో రావడం కోసం ఇప్పుడు పెడతామన్నమాట. వరి కోతలు అయిపోయిన తర్వాత మనం కుప్పలు వేసిన తర్వాత ఇది పెడతామన్నమాట. ఇప్పుడు పెడితే ఏంటంటే సమ్మర్కి గేదెలకి పచ్చిగడ్డి జొన్నలు, తెల్ల జొన్నలు చల్లుతాము, అవి వస్తుంది. ఇంకా కాలువ పక్కకే ఉంది, అంతకుముందు చల్లింది అయితే కొంచెం ఉందన్నమాట, అవి కొన్ని రోజులకు వస్తుంది. ఇంకా తర్వాత ఏంటంటే కుప్ప దగ్గర అది మధ్యలో వేస్తారు చేను, వరి కోతలు కోసినవి. ఇంకా మనం వాటిని కట్టేతలు అవి వేసిన తర్వాత వాటికి స్పేస్ మనం చుట్టూతో వదిలిపెట్టాలి. ఎందుకంటే మళ్ళీ ఈ వడ్లు మనం సపరేట్ చేసేటప్పుడు వాటన్నిటికి స్పేస్ కావాలి కాబట్టి ఒక సైడ్కి పెట్టి పెడుతున్నాం. నాన్న ట్రాక్టర్ తీసుకొచ్చేసారు. ఇంకా జొన్నలు అవన్నీ కూడా తీసుకొచ్చేసిన తర్వాత ఇక్కడ మేము కూడా బయలుదేరి వచ్చేసాము. ఇంకా ఇక్కడ ఇలా వరి కోసిన తర్వాత ఇప్పటికే కొంచెం లేట్ అయింది. యాక్చువల్గా కొన్ని డేస్ ముందే చల్లాలన్నమాట. ఇక్కడ మనం చూసుకోవాలన్నమాట ఎన్ని పాయింట్స్ పెట్టాలి, ఏంటి, ఎంత పెడితే ఎన్ని గింజలు బయటకు వస్తాయి ఈ హోల్స్లో నుంచి అని చెప్పేసి చూసుకోవాలి ఫస్ట్. మనం తక్కువ పాయింట్స్ పెట్టామనుకోండి కొన్ని కొన్ని పడతాయి, అంటే గింజలు ఎన్ని పడుతున్నాయి అని చెప్పేసి చూసుకోవచ్చు మనము. తర్వాత ఇక్కడ చక్రంలాగా ఇట్లా తిప్పేది ఉంటుంది, దాని నుంచి చూసుకోవచ్చు అనమాట. చూడండి, అంతకుముందు అయితే మామూలుగా చల్లేవాళ్ళు. టెక్నాలజీ అగ్రికల్చర్ పరంగా అయితే చాలా చాలా డెవలప్ అయ్యింది. ఈవెన్ డ్రోన్తో స్ప్రే, మందులు స్ప్రే చేయడం కానీ, ఇలా ఈ గింజలు పెట్టేదైతే చాలా చాలా అడ్వాంటేజ్ అని చెప్పుకోవచ్చు. కొంచెం భూమిలోకి వెళ్తాయి, పైన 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 ఉంటే కొన్ని పిట్టలు అవన్నీ కూడా తింటూ ఉంటాయి కాబట్టి. సో తెల్లజొన్నలు ఇంకా వీటిలో లైట్గా పినిమిసర్లు అయితే కలిపారు. ఇంకా పినిమిసర్లు కూడా ఉంటే అవి బాగా తింటాయి అన్నమాట గేదెలు. ఇప్పుడు ఇవన్నీ పోసేసి ఈ ఎన్ని హోల్స్ అయితే ఉన్నాయో వాటంతటికీ సమానంగా మనం సరిచేయాలన్నమాట. మొత్తం అన్ని వైపులా పడుతుందా లేదా అని చెప్పేసి చూసుకోవాలి. లేదనుకోండి పడకపోతే మళ్ళీ ఏంటంటే ఇది మట్టిలోకి వెళ్తుంది, కానీ ఈ హోల్స్ నుంచి అవి పడకపోతే ప్రాపర్గా మలవు కదా మనకి. సో అందుకని చెప్పేసి ఇవన్నీ కూడా ఇలా ఈవెన్గా సరి చేసుకొని వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత అన్ని హోల్స్కి వెళ్తుందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. లేకపోతే అవి ఆల్రెడీ చేలల్లో దున్ని ఉంటాయి కాబట్టి మట్టి ఆ పైపులు లాంటి వాటిలోకి వెళ్ళిపోయి కూడా మనకి వెళ్ళదు. తర్వాత ఇన్ని పాయింట్స్ అని చెక్ చేసుకొని 8 are 9 10 పెట్టుకుంటే ఎకరానికి ఇంత వేసుకోవాలి అని చెప్పేసి అవి ఉంటాయి. అవి సెట్ చేసేసుకున్న తర్వాత నాన్న వెళ్ళైతే అవి చెక్ చేసుకోవడం కోసం సెర్చ్ చేసుకొని చూసుకున్నాం ఫస్ట్ అయితే, అసలు ఎలా పడుతున్నాయి ఏంటి అని చెప్పేసి చూసుకోవాలి కదా.
సో మీ అంటే విలేజ్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుందేమో, ఇట్లా మీరు కూడా తెల్లజొన్నలు గేదెలకి ఇలా చల్లుతారో లేదో కూడా తెలుసుంటే కామెంట్ చేయండి. ఇంకా ఆల్రెడీ లేదు మనం జనుము కూడా చల్లుకోవాలి గేదెలకి అంటే ఎండి గడ్డి ఉంటుంది కదా, ఎండి చెత్త, ఈ వరి నుంచి వడ్లు సపరేట్ చేసిన దాన్ని మళ్ళీ గేదెలకి వేస్తాం కదా, అదంతటిని కూడా మళ్ళీ మనం జనుము కూడా అందులోనే పెడతాం. అది కూడా నేను చూపిస్తాను. ఇంకా చెక్ చేసుకుంటున్నాను అనమాట ఎక్కడి నుంచి వేయాలి. ఈ కుప్పలు తొక్కించేటప్పుడు చాలా స్పేస్ కావాలన్నమాట వాటికి, అందుకని చెప్పేసి కొంచెం స్పేస్ ఎంతవరకు వదలాలి హాఫ్ వరకు అని చెప్పేసి ముందైతే నాన్న చెక్ చేసుకుంటూ ఉన్నాడు. తర్వాత ఇలా దాన్ని ఈ నాగల్ని కొంచెం పైకి అనేసి ఎట్లా పడుతున్నాయి అలా చెక్ చేసుకున్న తర్వాత ఇంకా చేనుని దున్నటం అయితే స్టార్ట్ చేసేసుకోవడమే అనమాట. ఇది చూడండి, ఇవి ఇట్లా పడినాయి కదా, వీటి మధ్యలోకి లోపలికి వెళ్ళిపోయి అవి చూడండి లైట్గా కనిపిస్తున్నాయి కదా, కొంచెం జూమ్ చేశాను. ఇలా లోపలికి వెళ్తే ఏంటంటే ఇంకా మనకి ఆల్రెడీ మనకి చేలో మనం చేను దున్నుతున్నప్పుడు మనకి కొంగలు అవన్నీ వచ్చి ఉంటాయి. ఇట్లా లోపలికి వెళ్తే కూడా కొంచెం తేమ ఉంటుంది, నల్ల మట్టి కదా, కొంచెం తేమ ఉండి కూడా బాగా మలుస్తాయి అన్నమాట. ఇంకా చేనంత హాఫ్ వరకు ఇవే పెట్టేసేసి ఇంకా ఇలా నిలువుగా వేసి మళ్ళీ అడ్డసాలు కూడా వేయాలి అని చెప్పేసి ఫస్ట్ అయితే ఇలా దున్నుతున్నారు. ఇప్పుడు ఈ గడ్డి చల్లటం వల్ల ఏంటంటే సమ్మర్లో వాటికి పచ్చిగడ్డి కూడా కావాలి కాబట్టి ఇప్పుడు ఇవి చల్లుకుంటే అప్పటి వరకు వస్తాయి. వాటర్ ఏంటంటే కొంచెం కాలువ పక్కకు ఉంది కాబట్టి మనం ఒక 2-3 తడుపులు వేస్తే సరిపోతుంది. ఇది కొంచెం మొలిచిన తర్వాత మళ్ళీ ఇది కోసిన తర్వాత కూడా వస్తుంది. తర్వాత మనం గేదెలు తోలుకొచ్చేసి మళ్ళీ స్టోర్ చేసుకోవాలి, ఇబ్బంది. ఇంకా 2-3 తడుపులు వేస్తే ఇది మనకి కోసుకెళ్ళి మోసుకొని చెప్పి తీసుకొని వెళ్ళడమే. అక్కడ కనిపిస్తుంది కదా అది తెల్లజొన్ను. దీంట్లో ఏంటంటే కొంచెం పిండిమిశ్ర కలిపి చల్లుకున్నాం అనుకోండి, వాటికి ఇంకా వన్ టైం పచ్చిగడ్డి వేసి రిమైనింగ్ టైంలో ఎండుగడ్డి వేస్తే సరిపోతుంది. ఇంకా ఇవన్నీ కుప్పలు, ఇవన్నీ 92 అవి కాబట్టి కుప్పలు వెంటనే తొక్కించరు బీపీటీ లాగా. ఇంకా అందరు ఇలా కుప్పలు అయితే వేస్తారనమాట మా సైడ్. ఇలా వేస్తే ఇంక ఇబ్బంది ఏమి ఉండదు. ఇంకా కాకపోతే ఇప్పుడు అందరూ మేకలు తోలుకొని వచ్చేవాళ్ళు వాటి దగ్గర వాళ్ళు చూసుకోరు, ఎట్లా అంటే అట్లా ఇంక మనల్ని కుప్పల్ని తొక్కించడము, మిర్చి తోటలకైతే బాగా ఇబ్బంది పెట్టేస్తున్నారు వాళ్ళైతే. సో ఇక్కడికి వచ్చిన తర్వాత సగం దూరం వచ్చిన తర్వాత హోల్స్లోకి అవి ప్రాపర్గా ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకుంటూ ఎన్ని ఉన్నాయి, ఇంకా పాయింట్స్ ఏమన్నా పెంచాలా అని చెప్పేసి మేము చెక్ చేసుకుంటూ ఉన్నాము. తర్వాత ఇంకా నాన్న మూవ్ అని అయ్యారనమాట. మధ్యలో చెక్ చేసుకోవాలి, మళ్ళీ అవి ప్రాపర్గా పడుతున్నాయా లేదా అని కూడా చూసుకోవాలి ముందుగానే. ఇంకా మధ్యలో తర్వాత కూడా కనిపించింది ఒక దగ్గర బయటకు వస్తున్నట్టు, ఇంకా అవన్నీ చెక్ చేసుకుంటూ ఉన్నాం అనమాట. ఇంకా జనుము కూడా చల్లేది ఉంది, నేను దాన్ని కూడా వీడియో తీసి పెట్టడానికి ట్రై చేస్తాను డెఫినెట్గా.
సో విలేజ్లో వాళ్ళది అగ్రికల్చర్ వాళ్ళ పనులు ఇలానే ఉంటాయి. గేదెలో ఉన్న వాళ్ళకైతే ఇంకా కొంచెం వర్క్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే గేదెలకి పచ్చిగడ్డి అవైలబిలిటీ చూసుకోవాలి, సరైన టైంకి వాటి చేలలో చల్లాలి. లేకపోతే వాటికి పచ్చిగడ్డి ఒక్కసారి వేసినా రిమైనింగ్ టైంలో ఎండుగడ్డి వేయాలండి. అసలుకి లేకుండా ఉంటే ఇంకా పాపం అవి కూడా ఇబ్బంది పడతాయి కదా, ఇంకా అవన్నీ చూసుకుంటూ ఉండాలన్నమాట. ఇలా ఈ హాఫ్ వరకు కూడా ఇంకా మొత్తం నాన్న ట్రాక్టర్తో తోలుతూ ఉన్నారు. ఇంకా పొద్దున్నే కొంచెం మంచు అయిపోయిన తర్వాత వెళ్ళాము. 10 ఆ టైంకి అయిపోయింది. ఈరోజు కొంచెం మంచు అయితే తొందరగా అయిపోయింది. లైట్గా ఉందన్నమాట, చేలన్నీ కూడా తడి తడిగా ఉన్నాయి, కొంచెం జారుతూ ఉన్నాయి అన్నమాట. సో ఇలా ఉంటుంది, కొంచెం తడిగా ఉంది, అలా ఉంటేనే బెటర్ మనకి. ఇంకా కొంచెం ముందు చల్లనడితే బాగుండేది, కొంచెం లేట్ అయిపోయింది మేము చల్లటం కూడా. ఇంకా ఎండ్ వరకు వచ్చిన తర్వాత ఈ సైడ్స్కి అవన్నీ ఉన్నాయి కూడా హోల్స్ దగ్గరలోకి అలా చేయడము, అలా సరి చేసుకుంటూ ఇలా మొత్తం ఆయనకైతే ఇంకా పక్కన వాళ్ళు జనుము అయితే చల్లారు. ఇంకా జనుము మొక్కలు చిన్న చిన్నగా ఉన్నప్పుడు పెద్ద అయిన తర్వాత ఇంకా సూపర్ ఉంటాయి అసలు. అవి ఎంత అందంగా ఉంటాయి అంటే చాలా ఫ్లవర్స్ ఎక్కువ పోస్తాయి అన్నమాట. ఎల్లో కలర్ ఫ్లవర్స్ పోస్తాయి, సీడ్స్ కూడా కొంచెం పెద్ద పెద్దగా ఉంటాయి. అవి గేదెలు బాగా తింటాయి, ఇష్టంగా తింటాయి. దాన్ని అయితే జనపకట్లు అవంతా ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే అవి చల్లిన తర్వాత ఇంకా కోయడము, ఎండబెట్టడం అంతా ప్రాసెస్ ఉంటుంది. ఫస్ట్ అయితే ఈ పిండి మిసర్లు అవన్నీ ఇలా నిలువుగా వేసిన తర్వాత అడసాలు కూడా అటువైపుకి ఎడ్జెస్లో కొన్నిసార్లు ఇట్లా యూటర్న్ తీసుకుంటారు కదా, అక్కడ పడదని చెప్పేసి 2-3 వరుసలు అయితే అక్కడ దున్నిస్తూ ఉన్నారు. అలా వేసిన తర్వాత ఇది మొత్తం కంప్లీట్ అయ్యేంత వరకు ఉన్నాము. ఎందుకంటే అవి చూసుకోవాలి, లేకపోతే ఒకే దగ్గర మొత్తం పడిపోయినాయి అనుకోండి ప్రాపర్గా మలవు కదా, అవన్నీ చూసుకొని వేసుకోవాలి. సో లైట్గా ఇంకా మంచిగా కనిపిస్తూ ఉంది చూడండి. సో గేదెలు ఉన్న వాళ్ళకి వర్క్ అయితే ఇదండి. ఇంకా అయిపోయిందా లేదా, ఇప్పుడు ఈ పచ్చిగడ్డ అయితే ఇప్పుడు మనం ఇక్కడ చల్లుతున్నాం, అదే లేదనుకోండి ఇంకా ఇప్పుడు వేరే దగ్గర ఈ పొలానికి పక్కకి ఉంది కదా మెట్ట భూమి, ఇంకా దానిపైన చల్లడము అలా 2-3 సార్లు చల్లడం అలా చేస్తాం. ఇదే జనుము అనమాట. ఇది చల్లిన తర్వాత కొన్ని డేస్కి ఇలా మలుస్తుంది. సో వీళ్ళు చల్లేశారు, ఇంకా నెక్స్ట్ 2 రోజులు ఆగిన తర్వాత మనం కూడా చల్లాలన్నమాట. ఇంక ఇక్కడ నుంచి ఇది అయిపోయిన తర్వాత ఇంకా అవన్నీ చెక్ చేసుకుంటూ అడసాలు అవన్నీ వేసుకుంటూ ఉన్నారు. స్టార్టింగ్లో ఎండింగ్లో ఇలా వేసుకోవాలి. వేసుకుంటేనే మనకి స్టార్టింగ్లో ఇట్లా యూటర్న్స్ తీసుకుంటాం కాబట్టి సరిగా పడవు అక్కడ. అందుకని చెప్పేసి ఒక సైడ్ ఆఫ్కేమో ఇవి జొన్నలు పిండిమిసలు కలిపి చల్లుతున్నారు, ఇంకో సైడ్ ఏమో జనుము చల్లాలి. ఇంకా రేపు కానీ ఎల్లుండి కానీ అవి చల్లేసేయాలి. అది కూడా నేను డెఫినెట్గా మీకు వీడియో తీసి పెడతాను.
ఇలా ఉంటాయన్నమాట. గేదెలకి ఎంత కేరింగ్ తీసుకుంటేనో అవి. సో ఇది ప్రతిరోజు కోసి మనం మోసుకొని వెళ్ళి పొలం దగ్గర నుంచి మోసుకొని వెళ్ళి వాటికి వేయాలి. ఒకసారైనా వేయాలి, లేదంటే అవి కూడా పచ్చిగడ్డికి లేకపోయినా ఈవెన్ దిగులు పడతాయి అన్నమాట. కొన్ని దూడలు ఎక్కువ, చిన్న దూడలు ఉంటాయి కదా, అవి ఎక్కువ అట్లా ఉంటాయి అన్నమాట. సో ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. సో మీరైతే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. లైక్ కూడా చేయండి. ఇలా మళ్ళీ ఇంకా అవి చూసుకొని ఇంకా మొత్తానికైతే ఇంకా అడ్డసాల్లో కూడా వేసేస్తూ ఉన్నారు. మొత్తం అయిపోయేంత వరకు త్వరగా అయిపోతుంది. ఇలా వేస్తే ఏంటంటే మనకి గింజలు కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటే ఇంత సీడ్స్ దీనిలో మినుములు ఎదలు పెట్టొచ్చు, గింజలు మనం ఏం చల్లుతున్నా కానీ ఇంకా జనుముది పెట్టొచ్చు. మల్టిపుల్ సీడ్స్ అన్నమాట. ఒక ఇంజిన్ ఇది ఉంటే ఈ విత్తనాలు వేసే టైంలో మంచిగా యూజే అవుతుంది చాలామందికి కూడా. సో అవన్నీ వేసుకునేవి. మీకు ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. Thank you for watching.